స్త్రీలు నెలసరి 5వ రోజున పూజ చేయవచ్చా అనే సందేహం చాలామందికి ఉందండి. నెలసరి సమయంలో మహిళలు పూజ గదిలోకి రానివ్వరు. అలాగే ఆలయాల్లోకి కూడా ప్రవేశం ఉండదు. పడక గదిలోనూ నిద్రపోనివ్వరు. భోజనం విషయంలోనూ షరతులు పెడుతూ ఉంటారు. అయితే ఋతుస్రావం సమయంలో పెద్దలు చెప్పే నియమాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం స్త్రీలకు నెలసరి వచ్చే సమయంలో స్త్రీలు ఖచ్చితంగా కొన్ని విషయాలు అనేవి పాటించాల్సి ఉంటుందండి. మొదటిగా స్త్రీలకు నెలసరి వచ్చిన రోజున వెంటనే తలస్నానం చేయాలి. అలాగే స్త్రీలు ఈ సమయంలో కాటన్ దుస్తులు మాత్రమే ధరించాలి. అలాగే మీ ఇంట్లో ఉన్న పూజ గదిని, దేవుని పటాలు మనకి కనపడకుండా మూసేయాలి. స్త్రీలకు నెలసరి వచ్చిన సమయంలో 1వ రోజున, 4వ రోజున మరియు 5వ రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలండి. ఇలా తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయాలి. ఇలా చేస్తే మీ జాతకరీత్యా ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. కొంతమంది ఇంట్లో నిత్య దీపారాధన చేస్తూ ఉంటారు. అలాంటి ఇళ్లల్లో మైలు వచ్చిన వారు కాకుండా ఇంటి పెద్ద పూజ గదిలో దీపం పెట్టుకోవచ్చు. స్త్రీల నెలసరిలో 5 రోజులు పూర్తయిన తర్వాత స్త్రీలు ఇంటిని శుద్ధి చేసుకోవాలి. అప్పుడే ఇంటికున్న మైలు పూర్తిగా తొలగిపోతుంది. చాలామంది ఇళ్లలో ఇంటికి శుద్ధి చేసుకోకుండా మైలు పూర్తయిన తర్వాత పూజలు చేస్తూ ఉంటారు. అలాంటి ఇళ్లలో దేవతలు నివసించరని, ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం ఉండదు అని చెప్పి పండితులు వివరిస్తున్నారు. స్త్రీలకు మైలు రోజున 5వ రోజున నీటిలో రాళ్ల ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇలా ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత ఇంట్లో ఖచ్చితంగా పసుపు నీళ్లను చల్లుకోవాల్సి ఉంటుందండి. చాలామంది తమ ఇంటి గుమ్మం ముందు కొన్ని దిష్టి యంత్రాలు, కలబంద మొక్కలను, గుమ్మడికాయలను ఇలా పెడుతూ ఉంటాం కదా. కానీ ఒకసారి మన ఇంటికి మైలు వస్తే మన ఇంటి గుమ్మం ముందు ఉన్న దిష్టి యంత్రాలకు ఉన్న దైవశక్తి అంతా నశించిపోతుందంట. కాబట్టి మీ ఇంటి ముందు కనుక ఇలాంటివి ఏమైనా దిష్టి యంత్రాలు కట్టుకుంటే మీ ఇంట్లో నెలసరి మైలు పూర్తయిన తర్వాత వాటిని తొలగించి కొత్తవి కట్టుకోవడం మంచిది. అప్పుడే వాటికి ఉన్న శక్తి రెట్టింపు అయి మీ ఇంటి పైన చెడు దృష్టి పడకుండా మీ ఇంటిని కాపాడుతాయి. అలాగే ఇలా ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత పూజ గదిని కూడా శుభ్రం చేసుకోవాలి. దేవుని పటాలను నీటితో తడిపి తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. స్త్రీలు 5వ రోజున ఇంట్లో దీపం పెట్టుకోవచ్చు. అలాగే పీరియడ్ సమయంలో ఆలయ ప్రవేశం నిషేధం గురించి పురాణ గ్రంథాల్లో చాలా విషయాలు ఉన్నాయి అని చెప్పి చెబుతున్నారు. వాటి గురించి ఇక్కడ తెలుసుకుందామండి. నిజానికి పూర్వకాలంలో స్త్రీలకు ఋతుక్రమం వచ్చినప్పుడు శారీరకంగా అనారోగ్యంతో బాధపడుతూ పాడేవారు. పూర్వం రోజుల్లో గుడికి వెళ్ళాలి అంటే నదిలో స్నానం చేసి గుడిలో ప్రవేశించే ఆచారం ఉండేది. బహిష్ట సమయంలో రక్తస్రావం కావడం వల్ల నదీ నీరు కలుషితమవుతుంది కాబట్టి స్త్రీలకు పీరియడ్స్ సమయంలో వచ్చినప్పుడు ఇంట్లోనే ఉండాలని చెప్పి పండితులు సూచించేవారు. అందుకే ఆలయ ప్రవేశం నిషేధంగా భావింపబడుతుందండి.
స్త్రీలకు పీరియడ్స్ ప్రారంభమైన 4వ రోజు తర్వాత మీరు తలస్నానం చేసి 5వ రోజున ఆలయానికి ప్రవేశించవచ్చని చెప్పి పండితులు అంటున్నారు. పీరియడ్స్ రక్తస్రావం 7 రోజులు ఉంటే కనుక 8వ రోజున ఆలయంలోనికి ప్రవేశించవచ్చు. సాధారణంగా పీరియడ్స్ ముగిసిన 5వ రోజున ఆలయంలోనికి ప్రవేశించవచ్చు. గ్రంథాల ప్రకారం పీరియడ్స్ ముగిసిన తరువాత 5 రోజులు శుద్ధీకరణ మంచిదని చెప్పి భావిస్తున్నారు. కాబట్టి ఈ రోజున పూజలు మరియు ఆలయానికి వెళ్ళడం మంచిదే అని చెప్పి పండితులు అంటున్నారు. పీరియడ్స్ సమయంలో స్త్రీలు నిల్చుని వంట చేయకూడదు. స్త్రీలు గర్భవతిగా ఉన్నప్పుడు పూజలు చేయకూడదని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. అయితే ఈ విషయంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సలహాలు ఇస్తూ ఉంటారు. గర్భవతులు తేలికపాటి పూజా విధానాన్ని చేసుకోవచ్చు అని చెప్పి, కొబ్బరికాయను మాత్రం కొట్టకూడదు అని చెప్పి చెబుతూ ఉంటారండి శాస్త్రాల్లో. బహిష్ట సమయంలో స్త్రీల శరీరం చాలా బలహీనంగా ఉంటుందని, అందుకే ఇంటి నుంచి బయటకు వస్తే అనారోగ్యానికి గురవుతారని చెప్పి మరొక నమ్మకం. శరీరం బలహీనంగా ఉన్నప్పుడు ఎక్కువ సానుకూల శక్తి ఉన్న మన శరీరం ఆలయంలోనికి ప్రవేశించకూడదు అని చెప్పి అంటూ ఉంటారు. కొన్ని యజుర్వేద గ్రంథాలలో స్త్రీలకు ఋతుక్రమం ఎలా ప్రారంభమైంది అనే విషయాల గురించి కూడా క్లుప్తంగా వివరించబడుతుంది. స్త్రీలకు ఉన్న శాపం వలనే ఆడవారు నెలసరి వస్తుందని చెప్పి పురాణ గాథల్లో ఉంది. పురాణాలలో ఇంద్రదేవుని గురువు విశ్వరూపుడు. అయితే ఇంద్రదేవుడు కొన్ని యజ్ఞాలు చేసి దైవశక్తులను సంపాదించుకుంటాడంట. ఇలా ఇంద్రుడు సంపాదించినటువంటి దైవశక్తులను ఇంద్రుడు గురువైన విశ్వరూప మహర్షి రాక్షసులకు ఇంద్రుని శక్తులను అప్పగించాడు. దీంతో ఇంద్రదేవునికి కోపం వచ్చి వజ్రాయుధంతో విశ్వరూప మహర్షి శిరస్సును నరికివేస్తారు. ఇలా చేసిన వెంటనే ఆ మహర్షి శరీరం నుండి పక్షులు పుట్టి ఇంద్రదేవునికి శాపం విధించాయి. అప్పుడు ఇంద్రదేవుడు ఆ శాపం నుండి బయటపడడానికి ఆ దోషాలను 3 విభాగాలుగా చేస్తాడంట. ఎవరైతే ఈ శాపాలను పుచ్చుకుంటారో వారికి కోరుకున్న వరాలను అందిస్తానని చెప్పి ఇంద్రదేవుడు చెప్తాడు. అలా చెప్పగానే మొదట భూమాత ఒక శాపాన్ని పుచ్చుకొని ఇంద్రునికి ఒక వరం అడుగుతుంది. ఆ వరం ఏమిటంటే, నా భూమిని ఎంత తవ్వినా మట్టి ఉండేలా వరం ఇవ్వమని చెప్పి ఇంద్రుణ్ణి అడుగుతుందంట. అప్పుడు ఇంద్రుడు సరే అని వరం ఇచ్చి తన శాపాన్ని భూదేవికి ఇస్తాడంట. తరువాత రెండవ శాపం చెట్లు తీసుకుని దీనికి వరంగా నా చెట్టు కొమ్మలు ఎన్ని నరికినా నేను చనిపోకుండా మళ్ళీ కొమ్మలుగా ఉద్భవించేలా చేయమని చెప్పి ఇంద్రదేవుణ్ణి వరం అడుగుతాయంట. తరువాత మూడవ శాపం స్త్రీలు తీసుకుని దానికి ప్రతిఫలంగా ఒక వరం అడుగుతారంట. ఆ వరం ఏమిటి అంటే, మాకు సంతాన సౌభాగ్యం వరించమని చెప్పి ఇంద్రుని వరం అడుగుతారంట. కాబట్టి స్త్రీలు ఈ వరం పొందిన కారణంగా స్త్రీలకు రక్తస్రావం వచ్చేలాగా ఇంద్రుడికి ఉన్న శాపం స్త్రీలకు ఇస్తాడంట. అందుకే స్త్రీలు మైల ఉన్న రోజుల్లో స్త్రీలు ఏ పని చేసినా దోషమని పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. కొందరికి నెలసరి సరిగ్గా ఒకే సమయానికి రాదు. అలాంటప్పుడు కంగారు పడాల్సిన అవసరం లేదండి. ప్రతి నెల సరిగ్గా వచ్చి ఒక నెల తేడా వచ్చినంత మాత్రాన ఏం కాదు. పని ఒత్తిడి కారణంగా ఇలా జరిగే అవకాశాలు అనేవి ఉంటూ ఉంటాయి. నెలసరి సమయంలో మహిళలకు చిరాగ్గా కూడా ఉంటూ ఉంటుంది. ఆ సమయంలో వచ్చే కడుపు నొప్పి, అలసట చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి స్త్రీలు నెలసరి వచ్చే సమయంలో చక్కగా విశ్రాంతి తీసుకోవాలి. అలసట కలిగించే పనులు చేయకూడదు. నెలసరి సమయంలో స్త్రీలు ముఖ్యంగా వ్యాయామానికి దూరంగా ఉండాల్సి ఉంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.